జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు మధుబాబు ఆధ్వర్యంలో నటుడు పోసాని కృష్ణమురళి దిష్టిబొమ్మను జనసేన పార్టీ నేతలు తగులబెట్టారు. Tirupati గాంధీ విగ్రహం వద్ద పోసాని కృష్ణమురళికి వ్యతిరేకంగా నినాదాలిచ్చారు. అనంతరం ఈస్ట్ పోలీస్ స్టేషన్లో పోసానిపై ఫిర్యాదు చేశారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు వెనక్కు తీసుకోవాలని జన సైనికులు డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా పోసాని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై అసభ్యకరంగా మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం ఆధ్వర్యంలో టీటీడీ చైర్మన్గా నియమితులైన బీఆర్ నాయుడుపై విమర్శలు చేసిన పోసానిని వెంటనే అరెస్టు చేయాలని పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతోందని కొనియాడారు. తిరుమలలో ఎటువంటి అవినీతికి తావు లేకుండా టీటీడీ చైర్మన్ పనిచేస్తున్నారన్నారు.
ఆ కుక్క విశ్వాసాన్ని మర్చిపోయి ఈరోజు వైసీపీ గవర్నమెంట్తో కలిసి వాళ్ళ గవర్నమెంట్లో మా నాయకుడైన పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు మాట్లాడాలో అన్ని మాటలు మాట్లాడాడు. ఆ రోజు మేము ఎన్నిసార్లు పోలీసులు కేసు పెట్టినా ఏ రోజు ఎవరు కేసు తీసుకోలేదు. అందరిలో మా అందరి మనసులు చాలా బాధపడినాయి. మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని లేటెస్ట్గా ఇప్పుడు ఈ మధ్యలో ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కూటమి ఒక గౌరవమైన ఉన్నతమైన వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇస్తే ఆ చైర్మన్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు మీడియా ముందు మాట్లాడి నిన్ను ఏం చేసినా పాపం లేదు. మేము నిజంగా చెప్తున్నాము, సోషల్ మీడియా వేదిక చేసుకొని పచ్చి పచ్చికి బూతులు మాట్లాడుతూ ఇలాంటి మాటలు మాడే వాళ్ళని కఠినంగా శిక్షించాలని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మేము అందరూ ఆనందపడుతున్నాము. ఖచ్చితంగా వీళ్ళందరినీ ముందు వీళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయకపోతే మేము ఎంత నిరసనగా తీస్తాము. Tirupati లో వాడు ఏ రోజు ఇంకా పోసాని మురళి Tirupati కి అడుగుపెట్టే పరిస్థితే లేదు. అతని మీద ఈరోజు మేము కంప్లైంట్ ఇస్తున్నాము. ఈస్ట్ పోలీస్ స్టేషన్లో అతని మీద కంప్లైంట్ ఇస్తున్నాము. అతను మాడే మాటలు ఇంకొకసారి మాట్లాడితే, ఆల్రెడీ చాలా మాట్లాడినాడు, చాలా మాట్లాడినాడు. గౌరవనీయులైన మా టీటీడీ చైర్మన్ని, మా బోర్డుని మాట్లాడితే మర్యాద ఉండదు ఎవరికి, ఎవరికి మర్యాద ఉండదు. బీఆర్ నాయుడు లాంటి బీఆర్ నాయుడు లాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు నోటికొచ్చి మాట్లాడినావు. ఆ మాటలు మేము నోటితో కూడా చెప్పలేము. మేము మాట్లాడితే ఇంకా నిజంగా మాట్లాడగలుగుతాం, కానీ మాకు సంస్కారం ఉంది. ముందు చట్టపరంగా అతన్ని శిక్షించాలా. ఏ ఏ ఏ సెక్షన్ ఉంటే ఆ సెక్షన్లో ఏంటంటే అతను తప్పు చేసినాడు, మాట్లాడినాడు, అందరి మనుషులు బాధ పెట్టాడు, కుటుంబ కుటుంబంతో సహా పవన్ కళ్యాణ్ గారి పిల్లలతో సహా మాట్లాడినాడు. అటువంటి వ్యక్తిని దయచేసి పోలీసులు గారు, ఎస్పీ గారు అందరికీ దండం పెట్టి చెప్తున్నాము, ముందు వాళ్ళని శిక్షిస్తే మాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ ఆనందంగా ప్రశాంతంగా ఉంటారు.